మీరు సిద్ధమే అయితే వారి చీకటి యుద్ధాన్ని వారి సోషల్ మీడియా ఎల్లో మీడియా అసత్యాల యుద్ధాన్ని ఎదుర్కొనేందుకు మీ జాబిల్లో నుంచి సెల్ ఫోన్లు బయటకు తీయండి మీ జాబిల్లో నుంచి సెల్ ఫోన్లు బయటకు తీయండి ఆ సెల్ ఫోన్ లో ఉన్న లైట్ బటన్ ఆన్ చేయండి ఆ సెల్ ఫోన్ లైట్ లో ఉన్న లైట్ బటన్ ఆన్ చేయండి ఆన్ చేసి పేదల భవిష్యత్ కొరకు యుద్ధం చేసేందుకు మేమంతా కూడా సిద్ధమేయాలి ఇది విశ్వసనీయతకు మోసానికి మధ్య జరుగుతా ఉన్న యుద్ధం ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి మళ్ళీ ఇంటికి రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లల చదువులు బడులు బాగుపడాలన్నా మన వ్యవసాయం మన హాస్పిటల్ మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు వేయాలి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఒక్కటంటే ఒక్కటి కూడా తగ్గేందుకే వీలేదు సిద్ధమేనా